హాయ్ ఫ్రెండ్స్, తాడో పేడో ఈరోజు DSC కేసు ఆశలు చిగురుస్తున్న వేళ DSC అభ్యర్థులు. సో దయచేసి ప్రతి ఒక్కరూ ఇక్కడ ఎవరైతే వీడియోని చూస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారో, వింటున్నటువంటి వాళ్ళు ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా వినండి. అంటే కేసు వేసినటువంటి వారు, సో కేసుకు సపోర్ట్ చేస్తున్నటువంటి వారు, సమస్యలో ఉన్నటువంటి వాళ్ళే. మరి DSC అభ్యర్థుల హాల్ టికెట్లు వచ్చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో DSC అభ్యర్థులు, మీరు దయచేసి మీరు మీ యొక్క ప్రిపరేషన్లో మీరు పూర్తిగా మీరు ఉండండి, మీరు చదవండి, ఓకేనా? మిమ్మల్ని ఎవరిని ఎవరు కూడా డిస్టర్బ్ చేయట్లే. నేను డిస్టర్బ్ అవుతున్నాను, డైవర్ట్ అవుతున్నావు అంటే అసలు నిజంగా నువ్వు DSC ఫెయిర్ అభ్యర్థివి కాదు అని అర్థం అది. ఎందుకంటే ఏకాగ్రత కోల్పోతున్నావు అంటే అసలు ఆ వ్యక్తి ఎలాంటి వ్యక్తి అనేది చాలా ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. ఓకే, ఇక ప్రధానంగా నేను మీకోసం ఒకవేళ సార్ నేను హార్డ్ వర్క్ చేస్తానండి ఇప్పుడున్న నాకు, ఎందుకంటే నాకు హాల్ టికెట్ వచ్చింది కాబట్టి నేను హార్డ్ వర్క్ చేస్తా, ఎస్జిటి, ఎస్ఏ లేదు ఇక్కడ హిందీ నాకు మోడల్ పేపర్స్ కావాలి సార్, ప్రాక్టీస్ గ్రాండ్ టెస్ట్లో అవి కావాలి సార్ అంటే ఇదిగోండి ఫోన్పే నెంబర్ జస్ట్ కేవలం ninety nine rupees. Okay, ninety nine rupees. అది ఫోన్పే నెంబర్ చేసి మీరు స్క్రీన్ షాట్ వాట్సాప్కి పెట్టండి. అంటే మీరు నమ్మకం ఉండి, నేను నమ్మకంతో నేను ప్రాక్టీస్ చేస్తాను అనుకుంటేనే, లేదు నమ్మకం లేదు ఇంకా నేను ప్రాక్టీస్ చేయలే అనుకుంటే వేస్ట్. ఇక ఈ ఈ కేసుకి సంబంధించి ప్రధానంగా ఈరోజు ఉదయం పది గంటలకి చాలామంది అడిగేది ఏంటంటే, సార్ మీరు ధర్నాకు మరి మీరు రారా అని. ఏమంటే నేను వీడియోలు ఎందుకు కనపట్టలేదు అంటే కొద్దిగా హెల్త్ ప్రాబ్లం వల్ల హాస్పిటల్లో ఉన్నా, అందుకనే కేవలం ఆడియో మెసేజ్లే పెడుతున్నాను, అర్థం చేసుకోండి. ఇక మరి ఈ కేసుకు సంబంధించి చాలా కీలకంగా ఉన్నటువంటి విషయాలు ఉన్నాయి. నేను మీకు ఉదాహరణకి అర్థమయ్యేటట్లుగా కొన్ని విషయాలు చెప్తాను, దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, అంతేనా? సో అంతేగాని మళ్ళీ మీరు నాకు ఫోన్ చేసి, చాలామంది వేల కొలది ఫోన్ కాల్ చేస్తున్నారు, దయచేసి మీరు ఫోన్ కాల్ చేయకండి, ఇది నా రిక్వెస్ట్, హంబుల్ రిక్వెస్ట్, ఓకేనా? మీరు వీడియోలు ఇంతకు ముందున్న దీని ముందున్నటువంటి వీడియోలో చాలా స్పష్టంగా కేసు యొక్క వివరాలు చెప్పాను, కేసు వేసినటువంటి వారు యొక్క అభ్యర్థి వివరాలన్నీ కూడా మీకు చెప్పాను. ఈరోజు ధర్నా చౌక్లో ధర్నా చౌక్లో విజయవాడలో ధర్నా జరుగుతుంది పది గంటలకు. సో అది ఎవరైతే నిజంగా వెళ్ళాలి, ఫెయిర్గా ఉన్న వాళ్ళు అయితే కనుక వెళ్తున్నారు, నేను వెళ్ళరని చెప్పట్లేదు. ఇక్కడ మీకు ఈ కేసుకు సంబంధించి ఒక ఉదాహరణ చెబుతాను. అంటే ఇప్పుడు ఒక దొంగ దొరికాడు అనుకోండి, దొంగతనం చేసిన దొంగ దొరికితే ఇక్కడ పోలీస్ స్టేషన్లో నమోదు చేసి కోర్టుకి వెళ్ళిన తర్వాత ఆ దొంగ తరపునటువంటి లాయరు ఉంటారు కదా, ఎన్నో మనం చూస్తున్నాం. ఇప్పుడు ఏంటి, వాదన ప్రతివాదనలు జరుగుతాయి, అడుగుతారు, వాదిస్తారు, ఏంటి ఎలా జరిగింది, ఎక్కడ చేసావు, ఎప్పుడు చేసావు, దేంతో చేసావు, ఏ రాడ్లు ఉపయోగించావు, సో ఇలాంటి వంద క్వశ్చన్లన్నీ వస్తాయి. అతను ఖచ్చితంగా ఏం చేయాలి అయితే నిజమైనా చెప్తాడు, లేదంటే అబద్ధమైనా చెప్తాడు. ఓకే, సో అబద్ధం చెప్తున్నాడు అనుకో, ఇక్కడ ఈ దొంగ దొంగ మీద వాదిస్తున్నటువంటి ఎవరైతే ఉన్నారో ఆయన అడుగుతాడు, సో మా దగ్గర అన్ని సాక్ష్యాలు ఉన్నాయి, నువ్వు ఎలా తప్పించుకుంటావో అని అడిగితే కనుక ఇప్పుడు దొంగ ఏం చేస్తాడో అతని దగ్గర ఉన్నటువంటి సాక్ష్యాలు కూడా చూపిస్తాడు. సో తన పెట్టుకున్నటువంటి విధానాన్ని కూడా చూపించుకుంటాడు. అర్థమైందా? అలాగే ఒక కేసు పెట్టిన తర్వాత ఆ కేసుకు సంబంధించినటువంటి ఎవిడెన్స్లు ఉంటాయి. ఆ ఎవిడెన్స్లు కూడా పుట్టించినవి ఉండవు, మీకు తెలుసా? ఎవిడెన్స్లు అనేవి పుట్టించినవి ఉండవు. సో ఆ ఎవిడెన్స్లు ఏవైతే ఉన్నాయో అవి కేవలం ప్రభుత్వాలు ఇచ్చినటువంటి ఎవిడెన్స్లే ఉంటాయి అన్న విషయాలను గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఈరోజు తాడో పేడో ఈరోజుతో దాదాపుగా ఈరోజు నాకు తెలిసినంత వరకు మధ్యాహ్నం ఆ లంచ్ మోషన్కి ముందుగానే ఈ పిటిషన్ పూర్తయ్యే అవకాశం అయితే కనుక ఎక్కువగా ఉంది. నేను మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తానండి, దయచేసి. అంతేగాని చాలామంది ఏంటంటే ఫోన్ చేసి అడుగుతున్నారు పిటిషన్. సో నాకు తెలిసినంత వరకు అభ్యర్థుల తరపునేమో సో మా కేసు చాలా బలంగా ఉంది, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. సో అనేక రకరకాల పాయింట్లతో ప్రభుత్వాన్ని ఉక్కిరి బిక్కిరి చేస్తూ, సో ఒకవేళ ప్రభుత్వం ఏంటి మాకు టైం కావాలి అని అడిగితే, సో అంటే దీని అర్థం ఏంటి, కావాలని అడిగితే జరిగింది జరుగుతుంది. ఇప్పుడు చాలామందికి అర్థమవుతుంది, నేను అవన్నీ చెప్పను, అర్థమైందండి. అంటే జరిగేటువంటి అంశాలు ప్రభుత్వం అభ్యర్థులకి ఏంటి, మా యొక్క కేసులో మా కేసుకు సంబంధించి ఫెయిర్ అన్ని ఎవిడెన్స్లు ఉన్నాయి అని వాళ్ళు అడుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు ఆలోచన చేయండి మిత్రులారా, ఓకేనండి. అలాగే ఇక మనం తెలుసుకోవాల్సినటువంటి ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే ప్రతి ఒక్కరూ మీరు ఎవరో కంగారు పడకండి. సో సార్ టెట్ కేసేనా లేదంటే సిబిఎస్ఈ వాళ్ళ కేసా, వయోపరిమితుల కేసు, ఈ వివరాలన్నీ కూడా చెప్పాను. మీకు నమ్మకం అయితే, సో మీకు నిజంగా నమ్మకం ఉంటే, కానీ ప్రభుత్వం ఏంటి, ప్రభుత్వం నుంచి వస్తుంది. మంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఎక్కడికైనా వెళ్ళండి అంటే ఆయన అన్నారు కదా, ఆయన అనే మాటకి చాలామందికి ఏంటంటే హాల్ టికెట్లు వచ్చిన వాళ్ళు హాల్ టికెట్లు వచ్చిన వాళ్ళు వీళ్ళందరూ ఓకే. ఇప్పుడు మనము సో ప్రభుత్వానికి ఉన్న నమ్మకం అంటే మంత్రి గారికి ఉన్నటువంటి నమ్మకం, అభ్యర్థులకు ఉన్నటువంటి నమ్మకం, ఎవరి దగ్గర ఎవిడెన్స్లు ఉంటే కనుక వాళ్ళే ఈజీ వస్తుంది, అది వాస్తవం. ఓకేనండి. రెండోది ఏంటంటే ఇక ఇదంతా కూడా జరిపించేసాము, పోస్టింగ్స్ ఇప్పుడు కాదు తర్వాత అయినా ఇచ్చేస్తారనుకుంటే రేపటి రోజున ఏమండి ఈ కేసుకి సంబంధించి గుర్తెట్టుకోండి నోటిఫికేషన్. ఎందుకంటే మీకు ఆల్రెడీ ప్రభుత్వం అయితే గతంలో ఇచ్చిన ఆ నోటిఫికేషన్ల మీద ఏం చేస్తున్నారు, ఎంక్వైరీ చేస్తున్నారు, అసలు ఇది పారదర్శకంగా జరిగినాయా లేదా అని. యాజ్ it ఈజ్గా మీకు చెబుతున్నా, బెంగాల్లో కూడా ఈరోజు చూడండి ఉపాధ్యాయులందరూ అర్ధనగ్నంగా వాళ్ళందరూ ఎందుకు వస్తున్నారో, ఇది మేము న్యాయబద్ధంగా మాకు ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఉన్నాయి, మేము సో మా ఉద్యోగాలు మాకు కావాలని వాళ్ళు అర్ధనగ్నంగా రోడ్డు మీద పోరాటాలు చేస్తున్నారు కదా. రేపు ఈ పరిస్థితి అభ్యర్థులకు రాకూడదని, ఎస్ నువ్వు ఈ మూడు లక్షల యాభై మూడు వేల మందిలో నువ్వు సిన్సియర్గా చదివిన వాళ్ళవే, గుర్తెట్టుకో, సిన్సియర్గా చదివావు. సో నువ్వు ఎనిమిది సంవత్సరాలు పది సంవత్సరాల నుంచి చదివినటువంటి అభ్యర్థి. కానీ ఈ కేసుకి సంబంధించి తర్వాత భవిష్యత్తులో ఒకవేళ ప్రభుత్వం నేను మారతాదా మారదా అని నేను చెప్పను, ఎందుకంటే నేనేమి ఇక్కడ ఆక్టోపస్ లాగా సాకర్ ప్రపంచాన్ని గురించి చెప్పే వ్యక్తిని కాదు. ఓకేనా. సో మనకు కంటి ముందు ఉన్నటువంటి పరిస్థితులను బట్టి, జరిగిన పరిస్థితిని బట్టి చెబుతున్నాను. అది డెమోక్రసీలో ప్రజల చేతిలో ఉంది. సో ప్రభుత్వం ఎవరిని నడిపించాలో ఏంటన్నదని. రేపు ఇదే పరిస్థితి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఇదే పరిస్థితి రేపు ఒకవేళ మళ్ళీ ప్రభుత్వం కనుక మారితే ఈ జరిగినటువంటి DSC మీద ఎంక్వైరీ చెయ్యరు, ఎంక్వైరీ వెయ్యరు అని మీరైనా సర్టిఫికేట్ ఇవ్వగలుగుతారా? ఎందుకంటే బెంగాల్లో నుండి రెండు వేల పదహారులో జరిగితే రెండు వేల ఇరవై నాలుగులో దీని మీద చూడండి ఏది ఫైనల్గా కేసు ఫైల్ అయ్యి సో వాళ్ళ ఉద్యోగాలన్నీ ఇరవై ఐదు వేల ఉద్యోగాలని పీకేసిన పరిస్థితి చూసాం కదా. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు వాస్తవ విషయాలందరూ అర్థం చేసుకుంటారు కానీ చక్కగా చెప్పానండి. ఓకేనండి, thank you. Okay friends, ఇక్కడ గుర్తుపెట్టుకోండి, అంటే ఒకవేళ మరలా ప్రభుత్వం కనుక మారి ఈ నోటిఫికేషన్ మీద ఎంక్వైరీ చేసి పలువురు అభ్యర్థులు కోర్టుని ఆశ్రయిస్తే దీని మీద అంతా కూడా క్షుణ్ణంగా పరిశీలన చేస్తే నువ్వు నిజంగా అభ్యర్థివైనా నోటిఫికేషన్ కనుక ఒకవేళ రద్దు అయిపోతే నీ పరిస్థితి ఎంత అధ్వానంగా ఉంటుంది ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. అందుకనే ఏ రిక్రూట్మెంట్ అయినా జరిగినప్పుడు సుప్రీంకోర్టు రీసెంట్గా చెప్పింది, ఇక్కడ పారదర్శకత, అభ్యర్థులు కోరుకునేటువంటి విధానంలో జరపండి, అభ్యర్థులు పరీక్ష రాసేది వాళ్ళు కాబట్టి వారి గురించి సుప్రీంకోర్టు చాలా సందర్భాల్లో రీసెంట్గా కూడా చెప్పినటువంటి పరిస్థితి ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి.
అంతేగాని చాలామందికి తెలియట్లేదు ఈ విషయాల గురించి పూర్తిగా అవగాహన రాహిత్యం అంటాం, అవగాహన లేకపోవటం అంటామండి. అదేందా? సో దయచేసి అంటే నేను ఇక్కడ చెప్పేది జాగ్రత్తగా జరగాలి. ఇప్పుడు మీకు మాక్ టెస్ట్లోనే ఏం జరిగాయి, ఎలా జరిగాయి, హాల్ టికెట్లోనే ఎంతలాగా జరుగుతూ వచ్చాయి. సో అంటే ఇన్ని రకాలుగా జరుగుతున్నాయి అంటే రేపు ఎగ్జామ్ హాల్లోనండి నీకు లాంగ్వేజ్ సెలక్షన్ కానీ రేపొద్దున జరిగే పరిస్థితి కానీ ఇవన్నీ ఎలా ఉంటాయో మీరు ఆలోచించుకోండి. అర్థమైందా? ఊహించుకుంటేనే చాలా భయంగా ఉంది సార్ అంటే ఏం చేస్తాం? సో మాకు అనుభవం ఉంది కాబట్టి ప్రతి విషయం మీద క్షుణ్ణంగా చెప్తున్నాం. దీనికే కొంతమంది నెగిటివ్గా మాట్లాడుకోవటం, గ్రూపుల్లో రకరకాలుగా చర్చించుకోవటం, ఈ దౌర్భాగ్యం ఏంటో నాకు తెలియదు కానీ సో కొంతమంది ఇలాంటి వాళ్ళందరూ తయారయ్యారండి, చెత్తగాళ్ళందరూ తయారయ్యారు. నిజంగా వాస్తవం అది. సో మనం ధైర్యాన్ని చెబుతూ అభ్యర్థులకి చక్కగా మనం ముందుకు నడిపించుకుంటూ వెళ్ళే విధానాన్ని ముందుకు వెళ్ళాలి. అర్థమైందా? అంతేగాని ఇక్కడ అభ్యర్థుల్ని భయాక్రాంతులకు గురి చేస్తూ వెళ్తుంటే కనుక అభ్యర్థుల పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచన చెయ్యండి. ఇక్కడ ఒకే జిల్లా ఒకే పేపర్ షిఫ్ట్లు సుప్రీంకోర్టు కూడా చెప్పింది బాబు అన్నాం. అర్థమైందా? అది. సో మనం భవిష్యత్తులో బెంగాల్లాగా DSC అవ్వకూడదని, ప్రస్తుతం జరిగే ఈ DSCలో కూడా ఎలాంటి ఇబ్బందులు రాకూడదని, కోర్టును ఆశ్రయించినటువంటి వారికి కానీ, సో ఎదురు చూస్తున్నటువంటి వారికి కానీ ప్రతి ఒక్కరికి న్యాయబద్ధంగా ఉండాలి అనే కదా ఇది. అటు న్యాయస్థానాలు చెప్పినా, రెండు నాకు తెలిసినంతవరకు చెప్తున్నా, కొంతమంది ఉన్నారండి. అదేందా? వాళ్ళు ఏదో మేము ఏదో మంచి చేస్తాం మంచి చేస్తామని యూట్యూబ్లో ప్రగల్భాలు. ఏమంటే గవర్నమెంట్ ఉపాధ్యాయుల్లో యూట్యూబులు నడుపుతూ ఉపాధ్య ప్రభుత్వాన్ని అభ్యర్థులను మోసం చేస్తున్నటువంటి వాళ్ళు లేరా? ఉన్నారు చూడండి.